హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు, బాగున్నారా? మేమైతే బాగున్నాం, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇవాళ ఎర్లీ మార్నింగ్ వీడియో అయితే పెడతాను. ఎర్లీ మార్నింగ్ అంటే టైం వచ్చేసి సిక్స్ అవుతుంది, అయినా ఎండ మాత్రం ఎంత ఉందో చూడండి. ఈ వీడియో వచ్చేసి మేము పెళ్ళి అయిపోయిన తర్వాత రిటర్న్, అంటే నిన్న ఫ్రైడే రోజు మార్నింగ్ అనమాట. మాకు వెళ్ళే ముందు బాగా ఎక్స్పీరియన్స్ అయిందంటే మేము పడే ఇబ్బందికి అంత ఇబ్బంది పడ్డామన్నమాట. అందుకనేసి వెళ్ళేటప్పుడన్నా కొంచెం తొందరగా వెళ్దామనేసి రెడీ అయ్యి వచ్చాము. అంటే మార్నింగ్ ఫైవ్ థర్టీకి అలా జుక్కల్ నుంచి గేట్ వరకు వచ్చామన్నమాట. ఇక్కడ నుంచి అయితే మనకు హైదరాబాద్ బస్సులు బాగుంటాయి అన్నమాట. అయితే వచ్చి నిల్చున్నాము. దగ్గర దగ్గర మేము ఇక్కడికి వచ్చి మేము తెల్లారిపోయింది. ఫైవ్ థర్టీ అంటే ఇప్పుడు తొందరగా తెల్లారుతుంది అనమాట. వచ్చి దాదాపుగా త్రీ ఫోర్ నాలుగైదు గంటలు కూర్చొని కూర్చొని నిలబడి నిలబడి ముప్పు తిప్పలు ముప్పు తిప్పలు పెట్టారనమాట మా వాళ్ళైతే, మా పిల్లలు. బస్సు రాదు బస్సు రాదు, ఇంకెప్పుడు వెళ్తాము ఇప్పుడు అంటే. నా బాధ ఏంటంటే మాకు వచ్చేటప్పుడు చాలా కష్టం అయిపోయింది. మేము ఎందుకంటే బస్సులు సరిగ్గా దొరకలేవు, తొందరగా వచ్చింటే బస్సులు దొరికేవు అనేసి వచ్చేటప్పుడు పిల్లలు సరిగ్గా వాంతులు చేసుకొని చాలా అంటే చాలా ఇబ్బంది పడ్డామన్నమాట. అయితే ఆల్మోస్ట్ వెళ్ళేటప్పుడన్నా కొంచెం తొందరగా వెళ్దాము అనేసి నేను అమ్మ వద్దన్నా కూడా బలవంతంగా అయితే వచ్చానమాట. అమ్మకు నేను బలవంతంగా తోలుకొచ్చానని చాలా కోపంగా ఉందన్నమాట. ఎందుకంటే అమ్మ ఏంటంటే తినేసి లెవెన్కి అట్లా బయలుదేరదాం, జుక్కల నుంచి డైరెక్ట్ బస్సు ఉంటుంది వెళ్దామని చెప్పింది. కానీ నా బాధ ఏంటంటే వచ్చేటప్పుడు పిల్లలు ఇబ్బంది పడ్డారు, వాంతింగ్స్ చేసుకున్నారు, మళ్ళీ లేట్ అయిపోతే బస్సులు మళ్ళీ ఇప్పుడు ఏంటంటే పెళ్ళిళ్ళ సీజన్ ఉండే కదా, మళ్ళీ అంత ఫుల్ రష్ ఉంటున్నారు, సీట్లు దొరకవు, మనం లాంగ్ జర్నీ కష్టమవుతుంది, నువ్వు ఉండాలంటే నువ్వు ఉండు, నేనైతే వెళ్తాను. మళ్ళీ నాకు ప్రాబ్లం ఏంటంటే నేను రూమ్ షిఫ్ట్ చేయాలి, వచ్చిన తర్వాత నాకు చాలా పనులు ఉంటాయి, నేను అసలు వెళ్ళేది కాదు. కానీ ఈ పిల్లలకి మళ్ళీ నేను ఈ హాలిడేస్లలో పిల్లలకి ఎక్కడికి తీసుకెళ్ళలేదు. ఉన్న రెండు రోజులన్నా పిల్లలు కొంచెం ఎంజాయ్ చేస్తారు, చాలా రోజుల తర్వాత వెళ్తున్నాను, రెండు రోజులు అయితే సరే హ్యాపీగా ఉండొచ్చు అనే ఉద్దేశంతో వెళ్ళిన వెళ్ళిన రెండు రోజులు హ్యాపీగా అనిపించింది. కానీ నెక్స్ట్ రోజు మాత్రము బయలుదేరినాక వచ్చిన తర్వాత కష్టం మాత్రం మామూలుగా లేదనుకోండి. అటు తిప్పి ఇటు తిప్పి పిల్లలతో మాట్లాడి పిల్లలు విసిగిచ్చి లాస్ట్కు పిల్లలకి అక్కడ టిఫిన్ చేయించిన తర్వాత రెండు బస్సులు వచ్చాయన్నమాట. రెండు బస్సులు వస్తే రెండు బస్సులలో ఫుల్ మంది, అసలు కాలు పెడదామన్న ప్లేస్ సరిపోలేదు. అంత ఉండంగా కూడా ఎలా వస్తామనేసి తర్వాత లాస్ట్కి ఇంకో బస్సు వస్తే ఇక మనకు తప్పేటట్టు లేదు, మళ్ళీ పోయేటట్టు మనం వచ్చినప్పుడు ఎలా అనుభవం ఉందో మళ్ళీ వెళ్ళేటప్పుడు అంతే అనుభవం అవుతుంది అనుకున్నా. నాకు మెయిన్ ఏంటంటే పాపం పిల్లలు వాంతింగ్ చేసుకుంటారని ఒక భయము చాలా ఎక్కువైపోయింది. అసలు వాంతింగ్స్ అనేవి సామాన్యంగా పాపకు తగ్గిపోయినాయి. వచ్చేటప్పుడు ఏంటంటే అసలు బస్సులో ఫుల్ అయిపోయి స్మెల్ వచ్చి ఆ స్మెల్కి మొత్తం వాంతింగ్స్ చేసుకుంది. అది చూసి బాబు వాంతింగ్ చేసుకున్నాడు. దాంతో నాకు అసలు అబ్బో ఇంకోసారి ఈ జర్నీ రావద్దురా నాయన, ఇంటి దగ్గరే ఉంటే బాగుండు అనిపించింది అనమాట. సమ్మర్ హాలిడేస్లలో పాపం పిల్లలు ఎక్కడికి వెళ్ళలేదు, అమ్మ వాళ్ళు కూడా మా దగ్గరే ఉంటారు కాబట్టి అక్కడికి కూడా వెళ్ళలేరు. రెండు రోజులైనా కొంచెం పిల్లల హాలిడేస్లలో ఉంటుంది బాగుంటుంది అనుకున్నాను. ఎందుకంటే ఇంత ఎండకు నేను తీసుకెళ్లేదాన్ని కాదు, నేను ఒక్కదాన్ని వెళ్ళి పెళ్ళి చేసేద్దాం వచ్చేద్దాం అనుకున్నా. కానీ పాపం తీసుకెళ్దామని తీసుకెళ్ళాను. కానీ మాకు నిజాంపేట వరకు అసలు సీట్లు దొరకలేమన్నమాట. నిజాంపేట నిజాంపేటలోనే మాకు ఒక ఇద్దరు ముగ్గురు దిగితే అక్కడ సీట్ దొరికింది. అక్కడ వరకు నిల్చొని వచ్చాము. అది కూడా మాకు లాస్ట్ కూకట్పల్లి అనమాట స్టాపు. కూకట్పల్లి కాడ చూచా చూసారు కదా, కూకట్పల్లి వచ్చేసరికి మాకు టై టైం వచ్చేసి టూ థర్టీ అయింది. ఎంత ఎండంటే బాబోయ్, బస్సులో కూర్చుంటే బస్సు సీట్ల కాడికి వేడి, వెనక మనము ఇట్లా బ్యాక్ సైడ్ ఒరుగుదాం కదా, ఆ బ్యాక్ సైడ్ అయితే ఇట్లా ఇట్లా ఫస్ట్ ఒరుగుదామన్నా కూడా అవి ఇంత కాలిపోతున్నాయి అనమాట. ఎక్కడ బస్సు ఆగితే అక్కడ వాటర్ తెచ్చుకోవడం, ఈ బాటిల్లో పోసి పెట్టుకోవడం, ఎందుకంటే కొంచెం కూల్గా ఉంటాయి అనేసి. ఆ వాటర్ తాగి తాగి మా ఫేస్లో అయితే చూసారా ఘోరంగా అంటే ఘోరము. పొద్దున్న ఫైవ్ థర్టీకి లేచి వచ్చిన వాళ్ళము ఇప్పుడు దాదాపుగా అంటే టూ థర్టీ అంటే మామూలు విషయం కాదు కదండి. అసలు అనిపించింది ఇంకొకసారి జన్మలో అయితే మాత్రం ఈ సమ్మర్లో పిల్లల్ని ఎక్కడ తీసుకెళ్ళొద్దు, జర్నీ చేయొద్దు అనిపించింది. మెయిన్ అయితే నాకు జర్నీ పడేది కాదు, కానీ ఈ మధ్యన ఏంటంటే తప్పదు, ఈ దగ్గర వాళ్ళ దాన్ని కంపల్సరీగా అటెండ్ అవ్వాలనే ఉద్దేశంతో నేనే వెళ్ళి వస్తున్నా. పిల్లల్ని చాలా మటుకు తీసుకెళ్ళట్లేదు. ఆ మధ్యన ఒక్కసారి ఫంక్షన్కి ఏమో వెళ్ళాము అంతే అనమాట. మా కూకట్పల్లి వచ్చేసరికి అంటే టూ థర్టీ అలా అయింది. తర్వాత వచ్చేసి మేము ఇంటికి వచ్చేసరికి త్రీ అయిందనమాట. ఇంట్లోకి వచ్చేసరికి ఇంట్లో పరిస్థితి చూస్తే, ఎందుకంటే మా వారు రాలేరు కాబట్టి ఇల్లు ఓకే బాగానే ఉంది, కానీ కిచెన్ మాత్రం పాడైపోయింది అనమాట. ఎందుకంటే వండుకున్నాడు, అసలు స్టవ్ అంతా తూడవలేదనమాట. స్టవ్ మాత్రం కొంచెం గలీజ్గానే ఉంది. కిచెన్లో అంటే సామాన్లు కొంచెం ఏం తన మట్టుకుంటాడు కాబట్టి కొన్ని కడిగేసుకున్నాడు. మేము మార్నింగే వస్తున్నామని ఫోన్ చేసాం కాబట్టి రైస్ పెట్టాడు, అలాగే కర్రీస్ కూడా తెప్పించాడు అనమాట. ఓకే సాంబార్ అయితే బాగుంది, వంకాయ అయితే బాగాలేకుండే, కానీ ఆకలి కూడా లేదనమాట. ఎక్కడ పడితే అక్కడ జ్యూసులు తాగినాము, అసలు పిల్లలు పడుకోకపోవడము అంత అంటే చాలా. నాకైతే మీరు చెప్తే నమ్మరు, నేను బస్సులో పట్టుకున్నప్పుడు పైన హ్యాంగిల్స్ పట్టుకుంటాం కదా సీట్లు దొరకక, నేనేంటంటే ముందల ఫస్ట్ దగ్గర నిలబడ్డాను అనమాట. వాళ్ళకి అడిగేసి సీట్లు ఖాళీ అయితే ఏమో మేము నిజామాబాద్లో దిగుతాము, ఒక వన్ అవర్ నిలబడండి ఇక్కడ అంటే అక్కడ నిలబడ్డాను. మనము సీటు కొరుగుంటే బాగుండేది, పట్టుకునేది కాదు. నేనేందంటే ఇలా రెండు చేతులు పైకి పట్టుకునేసరికంటే వాళ్ళు స్పీడ్ బ్రేకర్స్ వేస్తారు కదా, అక్కడ నాకు నడుము పట్టుకునేసరికంటే నాకు ఇంటికి వచ్చిన తర్వాత చాలా ప్రాబ్లం అయిపోయింది. ఇంటికి వచ్చిన తర్వాత అంటే కూడా నాకు అంత నొప్పి ఆడ అనిపించలేదు. నేను ఎప్పుడైతే అలసిపోయి పడుకున్నానో కింద మా దగ్గర హాల్లో, ఆ తర్వాత లేచిన తర్వాత నా పెయిన్ చూడాలి ఘోరంగా అనమాట. ఆ పెయిన్తోనే నేను ఇంకా వచ్చిన తర్వాత మళ్ళీ ఇప్పుడు రూమ్ షిఫ్ట్ చేస్తాం కదా, మళ్ళీ బా బట్టలు అక్కడ అట్లానే ఉండిపోతాయి అనేసి ఆ బట్టలన్నీ కూడా వాష్ చేశాను. వాష్ చేసిన తర్వాత కూడా మళ్ళీ దానివల్లనే ఏమో నైట్ అంతా చాలా ఇబ్బంది అయిపోయింది. మళ్ళీ ఇలానే ఉంటే కష్టం అనేసి పాపం నాన్న తీసుకే నాన్న కొంచెం అంటే మార్నింగే వచ్చాం కదా, మధ్యాహ్నం వచ్చాం కదా, నాన్న నైట్కు నైన్ కల్లా ఫోన్ చేశాడనమాట. ఫోన్ చేసి ఏం చేస్తున్నారు, పడుకొని ఉన్నారా అని ఫోన్ చేస్తే నాకు అప్పుడు అనిపించింది, మా అమ్మకి మోకాళ్ళ నొప్పులు ఉంటాయి కదా, కొంచెము యాంటీబయాటిక్ పెట్టుకుంటుంది అనమాట, ఆ నొప్పికి తగ్గుతుంది అనేసి తనతో నా మందు తెప్పించుకున్నాను. పాపం మా నాన్న ఆ నొప్పి కూడా తగ్గకపోతే పిల్లకి ఇబ్బంది అవుతుంది అనేసి నొప్పి ట్యాబ్లెట్ తీసుకొచ్చాడు. అదే నాకు మంచి బెనిఫిట్ అయిందనమాట. నైట్ తినేసి ఆ ట్యాబ్లెట్ వేసి పడుకుంటే కానీ మార్నింగ్ లేసరికంటే నొప్పి కూడా లేదండి, అంత ఇబ్బంది అయిపోయిందనమాట. నేను మధ్యాహ్నం లేచి కొంచెం పడుకున్నాను, పిల్లలైతే అస్సలు పడుకోలేదనమాట. ఇద్దరు బస్సులో కాళ్ళ మీద పడుకునేసరికంటే అసలు డ్రెస్సులు కూడా ఇంత పచ్చిగా అయిపోయాయి అనమాట. గాలి, వేడి గాలి, డోర్లు తీయడానికి రాదు. చాలా అంటే చాలా ఈసారి ఉన్నంత ఎండలు ఎప్పుడూ లేవనుకుంటా నేనైతే. ఘోరంగా అయితే చాలా ఘోరము. ఆ ఉద్దేశంతోనే మేము మార్నింగ్ వద్దామని ట్రై చేస్తే అసలు బస్సులో దొరకలేవు. ఏ బస్సులో అయినా సరే ఫ్రీ బస్సు అనేసరికి ఉంటే ఏమో కానీ జనాలకు కూడా కొంచెం మానవత్వం లేదండి. కొంచెం సీట్ ఇద్దాము కూర్చుంటారు అనేసి అస్సలు ఉండదన్నమాట. ఎంత ఉన్నా నేనే కూర్చోవాలి, నేనే మనిషి, మనము అడ్జస్ట్ అవ్వాలి. ఒక దగ్గరకు పోయినప్పుడు కొంచెం ప్లేస్ ఇయ్యమంటే అస్సలు పిల్లలను చూసినా కూడా అసలు సీట్ ఇయ్యరనమాట. మా బాబునైతే పాపం అంత వన్ అవర్ నిలబెట్టలేను అనేసి మా బ్యాగ్ కింద పెట్టి మా బ్యాగ్ పైన కూర్చోబెట్టాను. ఆ పాపం వాడు ఎక్కడి నుంచి జూకల్ చౌరస్తా నుంచి నిజాంపేట అంటే మాకు one and half hour one hour పట్టిందనమాట. అక్కడ వరకు ఆ బ్యాగ్ పైననే పడుకున్నాడు. పాప అయితే పాపము కండక్టర్ దగ్గర అక్కడ మెట్ మెట్లా ఉంటుంది కదా, దానిపైననే కూర్చుందనమాట. అక్కడే కూర్చోబెట్టాను. మళ్ళీ లోపలికి వస్తే స్మెల్ వస్తే మళ్ళీ వామిటింగ్ చేసుకుంటే చాలా కష్టం అనేసి అంత కష్టం అయిపోయింది. ఇక నాకు చాలా ఎక్స్పీరియన్స్ అయిపోయింది అనమాట. ఇక నా సమ్మర్ అయిపోయేంత వరకు ఎక్కడికి వెళ్ళొద్దు, పిల్లల్ని కూడా ఎక్కడికి తీసుకెళ్ళొద్దు అనిపించింది. వచ్చి పడుకుంటే చూడాలి నా ఫేసు, అసలు అంత ఘోరంగా అనమాట. తర్వాత మా పాప అయితే మంచి ఆయిల్ పెట్టుకుంటుంది. తర్వాత నేను లేస్ అయితే టీ అయితే పెట్టుకున్నాను. అసలు చాలా అంటే చాలా ఘోరం అయిపోయింది. నచ్చితే లైక్ చేయండి. బాయ్.